వాళ్ళ ఊరిలో నంగునూరులో మార్కెట్ కమిటీ కావాలని చెప్పి తన సొంత భూమిని దానం చేసిన గొప్ప వ్యక్తి సిద్దన్నపేట సర్పంచ్ గారు సంగు పురేందర్ గారు మన ముందుకు వచ్చారు. ఇప్పుడే వారిని సత్కరించుకోవడం జరిగింది. వారు ఇదివరలో మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉండడానికి ముందు సిద్దన్నపేట నంగునూరుకి సంబంధించిన ఒక గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తిని మనం ఖచ్చితంగా పరిచయం చేసుకోవాలి. పురేందర్ అన్న ఒక హామీ ఇచ్చారు కదా, ఆ హామీ ఊరంతటికి ఇన్సూరెన్స్ చేస్తాను, ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చేయిస్తానని చెప్పి మాట ఇచ్చారు, ఆ హామీ ఇచ్చారు. దాని గురించి కొంచెం వివరించండి.
సిద్దన్నపేటలో ఉండబడే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వరకు వాళ్ళందరికీ ఫ్రీగా ఇన్సూరెన్స్ చేయిస్తాము. మ్యాక్సిమం అట్లా లెక్క పెడితే ఆరు వందల మంది ఏడు వందల మంది వస్తుండ్రు. ఆ వ్యక్తులకు అందరికీ ఫ్రీగా ఇన్సూరెన్స్ చేసి ఒకవేళ కర్మజాలి చనిపోతే పదొద్దుల నాడు వాళ్ళ ఇంటికే చెక్ సర్పంచ్ ద్వారా చెక్ వాళ్ళ ఇంటికి పంపించడం జరుగుతుంది. కావున మీరు అందరూ దానికి ఆ గైడ్లైన్స్ ఏమేమి ఉన్నాయో ఆ ప్రకారంగా మేము అనౌన్స్మెంట్ చేస్తాము. ఆధార్ కార్డు ఒకటి, మన పాన్ కార్డు ఒకటి అవి తీసుకొని రావాలి. ఏజ్ దిగి ఆ లిమిట్ ఉంటుంది కాబట్టి అవన్నీ తీసుకొని వచ్చినట్టయితే ఫ్రీగా మీకు ఎవరి దగ్గర ఒక పైసా తీసుకునే ప్రసక్తి లేదు, ఫ్రీగా అది చేస్తాం. ఇది మాత్రం అందరు దృష్టిలో పెట్టుకొని ఇది ఒక బాగా చేయాలి.
చాలా సంతోషం అన్న. అదే- అదేవిధంగా యువతకు కూడా లైబ్రరీ అనేది ఇచ్చి వారి వా- విద్యలో తోడ్పాటును అందిస్తానని చెప్పి చెప్పడం చాలా హర్షణీయం. ఇలాంటి వా- వారు కూడా రాజకీయంలో నిలదొక్కుని మా భవిష్యత్తులో మంచి స్థానంలో ఉండాలని చెప్పి CVK Fashions భావిస్తుంది. అందరికీ ధన్యవాదాలు.
మాట తప్పని మనిషి మన సంగు పురేందర్, సిద్దన్నపేట జనానికి ఆయనే లీడర్. అభివృద్ధి పనుల్లో దూసుకుపోతున్నాడు, అందుకే జనమంతా జై కొడుతున్నారు.